హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? నేను నర్సరీ మేళా నుంచి కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే తీసుకొచ్చానండి. అవి ఏంటి అనేది అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవి బెంగళూరు బంతి, జినియా, చామంతులు, కొన్ని రోజ్ ప్లాంట్స్, అలాగే టచ్ మీ not plant ఇలాంటివన్నీ తీసుకొచ్చాండి. కలర్స్ నచ్చి ఈ పువ్వులు కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకు గార్డెన్లో ఆల్రెడీ బంతి ఇలాంటివన్నీ ఎల్లో కలర్ ఉన్నప్పటికీ కూడా చూడండి రెడ్ కలర్ ఎంత బాగుందో, జినియా అనమాట. ఇలా నేను తీసుకొచ్చాను. వీటన్నిటిని పార్ట్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. వీటికి సరిపోయే సైజ్ పార్ట్స్ కూడా తీసుకొచ్చాను. అవి కూడా నర్సరీ మేళాలోనే. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు ట్రాన్స్ప్లాంట్ చేసి చూపిస్తాను. అలాగే నాకు రోజ్ ప్లాంట్స్ అంటే చాలా ప్రాణం అండి. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయడానికి ముందు బాగా రోజ్ ప్లాంట్స్ అయితే పెంచేదాన్ని. బాగుండే, అన్ని రకాల కలర్స్ ఉండే నా దగ్గర. ఎల్లో అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అయితే నా దగ్గర అంతకు ముందు ఉండేది. తర్వాత నేను ఒక్కసారి టూ మంత్స్ లేకుండా ఉన్న టైంలో మొక్కలన్నీ పోయినప్పుడు అది కూడా చనిపోయిందండి. అందుకే ఇప్పుడు ఇది కూడా తీసుకున్నాను అనమాట. మా హస్బెండ్ చూస్తే ఏమంటారో ఏమో, ఎందుకంటే టెర్రస్ గార్డెన్ పైన ఎయిటీ పర్సెంట్ వెజిటబుల్స్ ఉండాలి, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉండాలి అని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అయినా కూడా మనసు ఆపుకోలేక తెచ్చుకున్నాను. ఇది టచ్ మీ not plant అనమాట. మా పాపకి చాలా ఇష్టం. ఆకుల మీద ఇలా మనం ముట్టుకున్నామంటే ముడుచుకుపోతూ గమ్మత్తుగా ఉంటుందన్నమాట. తనకి చాలా ఇష్టం. ఎక్కడైనా ఉంటుందమ్మా, బయట దొరుకుతుంటాయి, మన గార్డెన్లో కూడా ఉండే ఉంటుంది ఎక్కడో చోట కింద అంటే వినకుండా తీసుకుంది. ఈ మొక్కలైతే నేను ఇప్పుడు వేరే పార్ట్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసేస్తాను. ఇక్కడ చూసినట్లయితే ఈ కవర్లో చామంతులండి. చామంతులు ఆల్రెడీ ఈ దిమ్మ చుట్టూ ఉన్నాయి. మీకు లాస్ట్ వీడియోస్ చూస్తే గుర్తుకొస్తుంది. చూడండి ఎంత పెద్ద అయిపోయాయి. నేను రెండించుల కొమ్మలు పెట్టి పెంచాను చామంతులు. డైరెక్ట్గా పార్ట్స్లోనే రెండించులంత కొమ్మలు ఆగస్ట్ ఎండింగ్లో పెట్టాను కదా, అవి ఇంత పెద్ద పెద్ద అయిపోయాయి అనమాట. అయినప్పటికీ కూడా మళ్ళీ రెండు చామంతి మొక్కలు అయితే తీసుకొచ్చాను. వీటన్నిటినీ ఇప్పుడు మనం వేరే పార్ట్స్లోకి పెట్టేసుకుందాం. ఆ పార్ట్స్ కూడా నేను నర్సరీ మేళాలోనే తీసుకొచ్చాను అనమాట. కలర్స్ నచ్చి తీసుకొచ్చాను. ఈ పువ్వులు పూ మనం ఇప్పుడు టెర్రస్ గార్డెన్ ఉన్నప్పుడు పైకి వచ్చినప్పుడల్లా ఈ పువ్వులు మనల్ని పలకరిస్తూ ఉంటాయండి. మనసు ఎంత సంతోషంగా ఉంటుందో నిజంగా చెప్పడానికి వీల్లేదు. అందులో ఈ జినియా, బెంగళూరు బంతి ఇవన్నీ మాత్రం ఈ వింటర్లో అండి విపరీతంగా వస్తాయి పువ్వులు. నేను చిన్నప్పుడు బాగా చిన్న వయసులో మా అమ్మగారు పెంచేవారండి బెంగళూరు బంతి. రెడ్ కలర్ ఉండేది. అసలు ఎంత పెద్ద అంటే మన హైట్ వచ్చేసి ఆ చెట్టు నిండా పూలు ఉండేవండి. నేను ఎప్పటికీ మర్చిపోలేను. రెడ్ కాదు, ఆరెంజ్ కలర్. అసలు అది ఆ మొక్కని నా కళ్ళల్లో అలా ఉండిపోతుంది. మా అమ్మగారు బాగా పెంచేవారండి. ఉన్న కాస్త ప్లేస్లోనే బంతి అలాగే తోటకూర విత్తనాలు చల్లుతూ ఇట్లాంటివి చేసేవారు. నాకు చాలా చాలా ఇష్టంగా అనిపించేది. అలాగే నేను కొన్ని సీడ్స్ కూడా తీసుకొచ్చానండి అక్కడ. నాకు అందుబాటులో లేని చుక్కకూర ఒకటి, అలాగే నేతి బీర. నేతి బీర మొన్న రెండే రెండు విత్తనాలు ఉంటే వేశాను, చక్కగా వచ్చాయి నేతి బీర. అయినప్పటికీ మళ్ళీ నేతి బీర తీసుకున్నాను, చుక్కకూర తీసుకున్నాను, నాటు టమాటో ఒకటి తీసుకున్నాను. ఈ సంవత్సరం మనం టమాటోలు ఫెయిల్ అయ్యాం కాబట్టి బయట నుంచి తీసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తే ఇవి తమ్మకాయలు. కొంతమంది చెమ్మకాయలు అంటారు, కొంతమంది తమ్మకాయ అంటారండి. సీడ్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. నాకు చిన్నప్పుడు మా అమ్మగారు తమ్మకాయ కూర వండింది చాలా గుర్తండి, భలే టేస్టీగా ఉంటుంది కర్రీ. నేను కూడా టెర్రస్ గార్డెన్లో ఆ మొక్కను పెంచాలని తీసుకున్నాను. ఇలా కొన్ని ఏడెనిమిది రకాల సీడ్స్ నా దగ్గర లేనివైతే తీసుకున్నాను. వీటి నుంచి మొక్కల్ని పెంచి మనం సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. పద్దాక మనం బయట కొనాల్సిన అవసరం లేదు, ఒకసారి కొనుక్కున్నామంటే చాలు. ఇది చూడండి నేతి పీర అనమాట. ఇది రెండు మొక్కలు పెట్టాను, రెండు సీడ్స్ పెట్టాను, రెండు మొక్కలు వచ్చేసాయి చూసారా. ఇప్పుడు పాట్ సైజ్ చూడండి, చామంతులు కానీ బెంగళూరు బంతి కానీ జినియా కానీ ఏవైనా కూడా ఈ సైజ్ పాట్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి కూడా నేను అక్కడే తీసుకున్నాను. టెన్ తీసుకున్నాను అనమాట. ఒక్కటి సిక్స్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ పడింది. దీనికి రెండు డ్రైన్ హోల్స్ పెట్టాను. దీనిపైన మనం రెండు పెంకులు పెట్టుకొని మట్టి మిశ్రమం వేసేసుకోవటమే. మట్టి మిశ్రమం ఏంటంటే నేను కూరగాయలకి ఏదైతే మట్టి వేసానో అదే వేస్తున్నాను ఇందులో. ఫ్లవర్స్ కూడా, ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా అదేంటంటే మట్టి, కోకోపిట్, బాగా ఎండిన మాగిన పసుపులేరువు ఇదే వేసానండి నేను. ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెరుగుతున్నప్పుడు, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కోడిగుడ్డు పొట్టు, అలాగే అరటిపండు పీల్ పీల్ కానీ లేదా జీవామృతం కానీ ఇలాంటివన్నీ ఇచ్చుకుంటూ ఉండాలి. పువ్వులు బాగా వస్తాయి అన్నమాట. మనం ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ ఏదైనా సరే ఇస్తూ ఉంటే పువ్వులు చాలా బాగా వస్తాయి. మట్టి అయితే ఇలా ఉంటే సరిపోతుందండి. నేను ఫస్ట్ అయితే జినియా తీస్తున్నాను. ఎంత మట్టి ఉందో చూడండి, ఇది ఎర్ర మట్టి అనమాట, గట్టిగా ఇట్లా ఉంటుంది. ఈ మట్టిని కొంతవరకు మనం తీసేసేయచ్చు, మొత్తం పెట్టాల్సిన అవసరం లేదు. వేర్లు తెగనంత వరకు ఈ మట్టిని మనం చేత్తో తీసేసి ఇంకా వేర్లు ఉన్నాయి అన్నప్పుడు దాన్ని మనం పెట్టేసుకోవచ్చు. అయితే ఈ మొక్క మన మట్టికి, అంటే మనం ఇప్పుడు వేసిన మట్టి మిశ్రమానికి అలవాటు పట్టడానికి కొంచెం టైం పడుతుందనమాట. ఈ లోపు మనం వాటరింగ్ కరెక్ట్గా చేసుకుంటూ ఉండాలి, అంతేనండి. కొంచెం ఎండ బాగా తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఈ పాట్లో మాయిశ్చర్ ఉండేలాగా చూసుకోవాలి. అలా చూసుకుంటూ ఉంటే ఒక వన్ వీక్ కల్లా అది మన మట్టి మిశ్రమానికి అలవాటు అయిపోతుంది అనమాట. తర్వాత బ్రహ్మాండంగా పెరుగుతుంది. చూసారా, నేను ఒక మొక్క అయితే పెట్టేశాను. చాలా హ్యాపీగా ఉందండి. ఈ మొక్కలు తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, వీటిని మళ్ళీ మనం పార్ట్స్లో పెట్టుకోవడం అనేది అసలు ఎక్స్పీరియన్స్ చేస్తేనే అదే ఒక సంతోషంగా అనిపిస్తుంది అనమాట.
అలాగే ఒక మొక్కనైతే మా అమ్మగారితో కూడా పెట్టిద్దామండి. మా అమ్మగారి చేయి అయితే చాలా మంచిది. ఆవిడే నా టెర్రాస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మొక్క నేను మా అమ్మగారితోనే పెట్టించాను అనమాట. అద్భుతంగా ఎప్పుడు చూసినా కాయగూరలతో నా టెర్రస్ గార్డెన్ అయితే చాలా చాలా బాగుందనమాట. ఇప్పుడు ఈ పాట్ని అయితే పక్కకు పెట్టేసి నెక్స్ట్ మరొక మొక్క పెడదాము. ఇలా ఈ మొక్కలన్నీ కూడా ఈ పార్ట్స్లో ఇప్పుడే పెట్టేసేద్దాం మనం. ఇప్పుడు చూడండి, ఇది చామంతి అనమాట. చామంతి మా అమ్మగారితో పెట్టిద్దాము. ఈ చామంతి ఎన్నున్నా కూడా నా మనసుకి సంతోషం అండి. అక్కడ ఆల్రెడీ నేను ఇంట్లో పెట్టి ఉన్నాను పార్ట్స్లో, అయినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఆ కలర్స్ చూస్తుంటే అద్భుతంగా అనిపించింది. అయితే నేను మొగ్గలు ఎక్కువ ఉన్న మొక్క చూసి తెచ్చుకున్నాను అనమాట. అక్కడ పువ్వులు చాలా బాగున్నాయి. మనకి మొగ్గలు ఉన్నాయి తెచ్చుకున్నాం అనుకోండి, మెల్లగా మనం మట్టికి అలవాటు పడి ఆ మొగ్గలు విచ్చుకునేసరికి మొక్క మంచిగా అయిపోతుంది అనమాట. ఇది నేను ఒక ఎక్స్పీరియన్స్ చేశాను. పువ్వులు ఉన్నాయి తెచ్చుకున్నాం అనుకోండి, ఒక వన్ వీక్ ఆ పువ్వులు ఉన్న తర్వాత మొక్క ఒకవేళ మన మట్టికి అలవాటు పడలేదనుకోండి చచ్చిపోతుంది అనమాట. ఇలా నేను ఒక్కసారి ఫేస్ చేశాను. అప్పటి నుంచి ఏదైనా సరే మొగ్గలున్నాయి తెచ్చుకుంటున్నాను. మా అమ్మగారు అయితే మొక్క పెట్టేశారండి. మా అమ్మగారికి ఎంతో రుణపడి ఉన్నాను నేను. ఎందుకంటే ఆవిడ పాదం అద్భుతం అండి. ఆవిడ ఎక్కడ అడుగు పెడితే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. మా ఇంట్లో అయితే మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది అమ్మని చూస్తే. ఇప్పుడు ఇంకొక కలర్ కూడా పెడదాం. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, అసలు నాకు చాలా చాలా నచ్చిందండి. ఇందులో బచ్చల పండు కలర్ అనమాట. ఇది పువ్వులు పూస్తున్న కొద్దీ అసలు చాలా బాగుంటుంది, అసలు చెప్పడానికి వీల్లేదు, అంత అద్భుతంగా ఉంటుంది. బాగా గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట పువ్వులు. ఈ జినియా కానీ బెంగళూరు బంతి కానీ ఇవన్నీ కూడా మనం ఒకసారి పెట్టామంటే మొక్క అప్పుడప్పుడు నీళ్లు పోస్తూ ఉంటే చాలండి, బాగా పువ్వులు పూస్తాయి. భూమిలో అయితే ఇంకా బాగా వస్తాయి ఇవి. పాటలో కంటే కూడా భూమిలో చాలా బాగా వస్తాయి ఇవి. నేనైతే పాటలోనే పెంచి పెట్టి మీకు చూపిస్తాను. అలాగే ఇవన్నీ కూడా పెట్టేస్తున్నాం కదా, తాతగారితో ఎందుకు పెట్టించకూడదు? ఈ తాతగారు అయితే మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఎప్పుడైనా ఎక్కువ పర్సెంట్ మట్టి కలపాలంటే నా వల్ల కాదండి, తాతగారినే పిలుస్తాను. ఎంతో చక్కగా నవ్వుతూ చేసి వెళ్తారు. ఇప్పుడు కూడా ఈ మొక్కనైతే తాతగారి చేత్తోనే పెట్టిస్తున్నాను. చూడండి ఎంత మంచి చేయండి, పెద్దవాళ్ళందరూ అద్భుతం అండి నిజంగా. వాళ్ళ అనుభవాలే మనకు పెద్ద బ్లెస్సింగ్స్. నిజం చెప్పాలంటే అనుభవాలతో ఉన్న ఆ మనుషులు మన మంచితనమే మనకి శ్రీరామ రక్ష. నిజంగా నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు ఇక్కడ ఒక అద్భుతం చూపిస్తాను రండి. ఈ రోజ్ ఫ్లవర్ చూసారా ఎంత బాగుందండి ఈ కలరు, నాకు ఇష్టమైన కలర్ ఇది, బేబీ పింక్. చాలా చాలా బాగుంది. ఈ ఒక్కదాన్నే నేను మా వారు చూసినప్పుడల్లా అంటారు, ఇది ఒక్కటి చాలు, ఇంకా పెట్టుకు ఇంకా పెట్టుకు, పైన మాత్రం పెట్టుకు అంటారు. అయినప్పటికీ ఈరోజు ఎల్లో రోజ్ ఫ్లవర్ ఉన్న ప్లాంట్ అయితే తీసుకొచ్చాను. చూద్దాం, అది కూడా ఇలాగే పువ్వు ఇద్దాం. చూడండి ఎంత బాగా పూస్తున్నాయి పువ్వులు, చూసారా?
అలాగే ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి, ఏషియాటిక్ లిల్లీ బల్బ్స్ నుంచి వచ్చిన ఫ్లవర్స్ మనం ఇవి ఇంపోర్ట్ చేసుకొని మరీ పెంచుకుంటున్నాము. అద్భుతమైన కలర్స్లో, ఫోర్ కలర్స్లో ఈ ఫ్లవర్స్ అయితే మనకి కన్నుల విందు చేస్తున్నాయి అనమాట. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే మీరు టచ్ మీ not plant, ఇది ఒక్కటి కూడా నేను వేరే పార్ట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. మా పాపకి చాలా ఇష్టం, ఊరుకోవద్దు దీన్ని పెట్టకపోతే. మరి ఇదేనండి వీడియో, సరదాగా చేశాను. నా ఇష్టాలను కూడా మీతో కొంచెం పంచుకుంటే ఈ వీడియో అయితే నేను మీకు షేర్ చేశాను. నర్సరీ మేళా నుంచి నేను తెచ్చిన ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే ఇవేనండి. నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.